ఒక ఆవిడకి రోజు గుడికి వెళ్ళే అలవాటు ఉంటుంది. రోజు పొద్దున్న సాయంత్రం ఆవిడ గుడికి వెళ్తూ ఉంటుందన్నమాట. అయితే ఒక రోజు ఆవిడ పూజారి దగ్గరికి వచ్చి నేను ఇక నుండి గుడికి రాదలుచుకోలేదు అని చెప్తుందన్నమాట. దానికి ఆయన అంటాడు, అదేంటమ్మా అలా ఎందుకు నిర్ణయం తీసుకున్నావు అని. అప్పుడు ఆవిడ అంటుంది, గుడికి వచ్చినప్పుడల్లా చూస్తున్నాను అందరి చేతుల్లో సెల్ ఫోన్లు ఉంటాయి, ఒకళ్ళు ఆ పక్కకి వెళ్ళి ఒకళ్ళు ఈ పక్కకి వెళ్ళి ఏవేవో గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఊరికే కూర్చుని ఊసిపోని ముచ్చట్లు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటారు. మరికొందరేమో ఏదో ఫ్యాషన్ షోకి వచ్చినట్టు సినిమా యాక్టర్ లాగా రెడీ అయ్యి వస్తూ ఉంటారు. ఈ వాతావరణాన్ని చూస్తే నాకు ఎటువంటి భక్తి అనిపించటం లేదు, అందుకే రావద్దనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు ఆ పూజారి అంటాడు, ఒక్క పని చెయ్యమ్మా, నువ్వు ఒక గ్లాసు నిండా నీళ్లు నింపుకుని అవి తొణకకుండా జాగ్రత్తగా పట్టుకుని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి నా దగ్గరికి రా, ఆ తర్వాత మాట్లాడతాను అంటాడు. సరే అని చెప్పి ఆవిడ గ్లాసు నిండా నీళ్లు తీసుకుని అవి తొణకకుండా జాగ్రత్తగా నడుచుకుంటా మూడు ప్రదక్షిణలు చేసి ఆ పూజారి దగ్గరికి వస్తుంది. మీరు చెప్పినట్టే చేశానండి అని. అప్పుడు ఆయన అంటాడు, నువ్వు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నీకు ఎవరు కనిపించారమ్మా, నువ్వు ఎవరెవరిని చూసావు అంటే, నేను ఎవరిని గమనించలేదండి, ఎందుకంటే మీరు గ్లాస్ లో నీళ్లు తొణకకూడదన్నారు కదా, కనుక నా దృష్టి అంతా గ్లాస్ మీద పెట్టి జాగ్రత్తగా నడిచాను అని చెప్తుందన్నమాట. అప్పుడు పూజారి అంటాడు, సరిగ్గా ఇలాగే నువ్వు గుడికి వచ్చినప్పుడు నీ దృష్టినంతా దేవుడిపై కేంద్రీకరించావనుకో, ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తున్నారు అని దాని మీద నీకు దృష్టి వెళ్ళదు. చుట్టుపక్కల వాళ్ళు చేసే తప్పులకి నీకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడికి వస్తున్నావో కేవలం దానిపైన మాత్రమే దృష్టి పెట్టడం అలవాటు చేసుకో అంటాడు. అప్పుడు ఆవిడికి పూజారి చెప్పిన మాటలు బాగా నచ్చి ఇక మర్నాడు నుండి యథావిధిగా తను గుడికి వస్తూ ఉండేదన్నమాట. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.